ప్రపంచంలో ఏదైనా వేస్ట్ అనేది ఉండదు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ కొబ్బరి బొండం తాగేసి మనం పక్కన పారేస్తూ ఉంటాం. అవన్నీ తీసుకెళ్లి ఏమేమి తయారు చేస్తారో చూడండి. అందుకే చెప్తున్నాను, ఏది వేస్ట్ అనేది ఉండదు. దాంతో చేసే పనితనం వల్ల, మనం చేసుకునే పద్ధతి వల్లనే మనకు గ్రోతింగ్ అనేది వస్తుంది. చూడండి, ఆ టెంకాయ చిప్పలు కూడా మంచి చెడు అనేది తీసేసి మళ్ళీ దాంతో ఏం తయారు చేస్తారో చూడండి మీరు. తర్వాత మొత్తం ఇది చేయడం అనేది గొప్ప విషయం కాదు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కానీ దానికి ఖర్చు అయ్యే ఖర్చు చూడండి, ఎన్ని మిషనరీస్ వాడుతున్నారు, దానికి వేస్టెడ్ ఐటమ్కి తయారు చేయడానికి ఎన్ని మిషనరీస్ వాడుతున్నారు, దాన్ని చిప్పల నుంచి దాన్ని తీసి గ్రాస్ను తీసేసి గడ్డిని చేసి దాన్ని చేసి మొత్తం చేస్తున్నారు. చూడండి, బాగా చూడండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇటువంటివన్నీ మనం చూపిస్తూ ఉంటాము, కొత్త కొత్త విషయాలని చెప్పేసి. మీకు తెలుసుంటే పర్వాలేదు, లేదంటే తెలుసుకోండి. ఓకేనండి. ఇలా పీస్ వచ్చిన తర్వాత మనకు దాంతో మనకు ఒక చిన్న చిన్న పీసులు తయారు చేసి మొత్తం తయారు చేసి ఏమేమి తయారు చేస్తారో మీరు రాను రాను చూస్తారు. దాని ముందర ఇదంతా మొత్తం పీసుల ప్రక్రియకు మిషన్లు చూడండి ఎలా వాడుతున్నారో. ఎందుకంటే చిన్న విషయం చేయాలి. ఇప్పుడు తాడు తయారు చేస్తున్నారు చూడండి, దాంతో తాడు ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటి వస్తా ఉంది. ఒకటి నుంచి దగ్గర దగ్గర చూడండి 4 వస్తున్నాయి అక్కడ నుంచి. దాన్ని తీసుకొని మళ్ళీ పురి తిప్పుతారు చూడండి, తాడు మాదిరి మనకు ఆ తాళ్ళు మనం వాడుతుంటాం కదా, ఆ తాళ్ళు చూడండి పురి తిప్పుతున్నారు ఇక్కడ. మొత్తం బాగా పర్ఫెక్ట్ తయారు చేసిన తర్వాత దాన్ని రోలర్ తయారు చేసేసి మొత్తం తయారు చేసి సెట్ చేస్తారు. అవన్నీ మనం చేయడానికి చూడండి ఎన్ని పరికరాలు వాడుతున్నారు, లక్షల్లో అయ్యే పరికరాలు ఆ వేస్టెడ్ ఐటమ్తో తయారు చేయడానికి ఎంత యూజ్ చేస్తున్నారో చూడండి. కాబట్టి మనకు పని ముఖ్యం, ఏది ఐటమ్తో ఏం చేస్తున్నామని కాదు, సంపాదించడం ముఖ్యం. చూడండి, ఇప్పుడు దాన్ని తాడును ఇక్కడ కట్టేసి మొత్తం రోలింగ్ చేసేసి దాన్ని మొత్తం ప్యాక్ చేసి పంపించేస్తారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఖచ్చితంగా చేసేయండి, ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి. ఇలా తాడు చూడండి, మొత్తం ప్రక్రియ అనేది ఎలా ఉందో చూడండి, ఎన్ని ఐటమ్స్ ఎన్ని పరికరాలు వాడుతున్నారో బాగా చూడండి మీరు. లక్షల్లో ఖర్చు, పని వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి, అన్ని చేయాలి, ప్రతి ఒక్కటి చేయాలి. కానీ రిజల్ట్ చూడండి ఎంత బాగా వస్తుందో. కానీ తీసుకునే ఐటమ్ చూడండి, వచ్చిన రిజల్ట్ చూడండి. తీసుకునే ఐటమ్ పక్కన పారేసిన ఐటమ్ మనకు దానిలో తీసుకొని వచ్చేసి ఇంత ఖర్చు పెట్టేసి ఇన్ని లక్షల మిషన్ని తీసుకొచ్చేసి పని వాళ్ళని తీసుకొని వచ్చేసి వర్కర్స్ హెల్పర్స్ పెట్టేసి మొత్తం తయారు చేసి పెడుతున్నారంటే ఆలోచించండి. ఏ విషయము ఏది చిన్న విషయం కాదు, ఈ ప్రతి ఒక్కటి పెద్ద విషయమే. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ మంచి టాపిక్తో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే then bye. చూడండి బాగా. ఓకే.